Hi friends, సుమారుగా 50 సంవత్సరాల నాటి పురాతన బావి రియల్ స్టోరీ గురించి మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Let's start our video.
మా ఊరి నుండి దాదాపు 23 కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న విలేజ్ ఉండేది. చిన్న విలేజ్ అంటే కేవలం 2 కుటుంబాలు మాత్రమే ఉండేవి. అయితే వాళ్ళు మూఢనమ్మకాలను బలంగా నమ్మేవారు. అక్కడ తాగడానికి నీరు కూడా దొరికేది కాదు. అప్పట్లో ఆ 2 కుటుంబాలు కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. ఆ ఊర్లో ఒక బావి తవ్విద్దామని అనుకుంటారు. అయితే సుమారుగా 2 సంవత్సరాలు కష్టపడి అక్కడ బావినైతే తవ్వుతారు.
మొత్తానికైతే లొకేషన్కి వచ్చేసాను ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను అన్నాను పురాతనమైన బావి అని చెప్పేసి, ఇదే.
అయితే ఇప్పుడు మనం ఆ బావి దగ్గరే ఉన్నాం. ఒకప్పుడు బావి ఇలా ఉండేది కాదు, ఒక గుమ్మిలా ఉండేది. ఈ పక్క ఉండే విలేజెస్లో బావి యొక్క పుకార్లు చాలా రకాలుగా ఉండేవి. అయితే నాకు తెలిసిన స్టోరీ ప్రకారం అప్పట్లో ఇక్కడ 2 కుటుంబాలు మాత్రమే నివసించేవారు. అయితే వాళ్ళు ఈ బావిలోనే పడి చనిపోయారు. వాళ్ళు ఎలా చనిపోయారో కూడా ఎవ్వరికీ తెలియదు. సో అప్పటి నుండి ఇటువైపు ఎవరు వచ్చినా సరే వాళ్ళు కూడా చనిపోయేవారంట. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళందరూ ఈ బావిని క్లోజ్ చేసేయాలని అనుకున్నారు. అలా అనుకున్న కొందరు ఆ బావిలోనే పడి చనిపోయారంట. అయితే అప్పటి నుండి అటువైపు ఎవ్వరూ వెళ్ళేవారు కాదంట. రీసెంట్గా ఈ బావిని ఇలా కట్టించడం అయితే జరిగింది. ఇప్పుడైతే అటువంటి భయంకర సంఘటనలు ఏమీ జరగట్లేదు కాబట్టి వీడియో తీయడానికైతే వచ్చాం. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.